శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. పార్వతి పుత్రుడు శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. పార్వతి పుత్రుడు శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. అయ్యప్ప సోదర శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. అయ్యప్ప సోదర శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. సుబ్రహ్మణ్యం సోదర శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. సుబ్రహ్మణ్య సోదర శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శివయ్య పుత్రుడు శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శివయ్య పుత్రుడు శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం స్వామి గణేశ. శరణం స్వామి గణేశ శరణం శరణం స్వామి గణేశ. మాత ముద్దుల తనయ శ్రీనివాస, నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి ఎంత హాయి. బంగారు బంగారని పిలుచుచుంటిమే, బంగారు ఊయలలో ఊగుతుంటివే. వకుల మాత ముద్దుల తనయ శ్రీనివాస, నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి ఎంత హాయి. లోకరక్ష పాపనాశ శ్రీనివాస, నువ్వు చిన్ననాడే వేలినావు వెంకటేశ.
వకుల మాత ముదుల తనయ శ్రీనివాస, నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి, ఎంత హాయి. లోకరక్ష పాపనాశ శ్రీనివాస, నువ్వు చిన్ననాడే ఏలినావు శ్రీనివాస. వకుల మాత ముదుల తనయ శ్రీనివాస, నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి, ఎంత హాయి. సత్యధర్మ శాంతి ప్రేమ శ్రీనివాస, నువ్వు చిన్ననాడే పలికినావు వెంకటేశ. సత్యధర్మ శాంతి ప్రేమ శ్రీనివాస, నువ్వు చిన్ననాడే పలికినావు వెంకటేశ. వకుల మాత ముదుల తనయ శ్రీనివాస, నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి, ఎంత హాయి. నువ్వు ఎలలో ఊగుతుంటే ఎంత హాయి, ఎంత హాయి. వెంకటేశ ఎక్కడా నీ ఉందువో, ఏడు వేడు కొండల పైన ఎల్లగానే ఉందువో. శ్రీనివాస వెంకటేశ ఎక్కడా నీ ఉందువో, ఏడు వేడు కొండల పైన సిరిముగానే ఉందువో. ఎన్ని కొండలెక్కి చూసిన నీకు చోటు లేదయ్యా, ఘనమైన తిరుమల కొండ నీకు చోటు ఇచ్చనా. శ్రీనివాస వెంకటేశ ఎక్కడా నీ ఉందువో, ఏడు వేడు కొండల పైన సిరిముగానే ఉందువో. ఏడి కాతో ఏడు కొండలు ఎక్కి నడిసి వచ్చేమే, ఎక్కి నడిసి వచ్చి మేము దేవుడానే మొక్కితే. శ్రీనివాస వెంకటేశ ఎక్కడా నీ ఉందువో, ఏడు వేడు కొండల పైన సిరిముగానే ఉందువో. ఎంత దలిసిన ఎంత వేడిన తనివి తీరాలేదయ్యా, ఎంత ఏడిన ఎంత తెలిసిన తనివి తీరాలేదయ్యా. తనివి తీరగా మనసు నిండగా మళ్ళీ కొండకొచ్చేమా.
తనివి తీరగ మనసు నిండగ మళ్ళీ కొండకొచ్చిమే. శ్రీనివాస వెంకటేశ ఎక్కడా నీ ఉందువో, ఏడు వేడు కొండల పైన సిరిముగానే ఉందువో. ఏడు వేడు కొండల పైన సిరిముగానే ఉందువో. శ్రీ సాయి ద్వారకమాయి ప్రశాంత నిలయం సాయిరాం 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 ఏకనాం సుందరనాం. షిరిడి సాయి ద్వారకమాయి ప్రశాంతవాస సాయిరాం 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 ఏకనాం సుందరనాం. హల్లా ఈశ్వర సాయిరాం హల్లా ఈశ్వర సాయిరాం. షిరిడి పోరే హే భగవా, షిరిడి భోరే హే భగవా. భవా కరో దయా కరో దివా కరో కుబా కరో సాయి భగవా. సాయి రామ్ సాయి రామ్ ఏకనాం సుందరనాం. సాయి రామ్ సాయి రామ్ ఏకనాం సుందరనాం. స్వామి రారా శ్రీనివాస రారా, తిరుమల భక్తుల మొరాలకించి వేగరారా. స్వామి రారా శ్రీనివాస రారా, తిరుమల భక్తుల మొరాలకించి వేగరారా. అందమైన కొండల్లో నా ఆడుతున్నావా, ఆడుతున్నావా స్వామి పాడుతున్నావా. గిరిలో భక్తుల ఆలకించి ఏసి ఉన్నావా. స్వామి రారా శ్రీనివాస రారా, తిరుమల భక్తుల మురాలకించి వేగరారా. ఆకాశరాజుకు అల్లుడవాయ పాలన చేశావా స్వామి పాలన చేశావా. ఆకాశరాజుకు అల్లుడవాయ పాలన చేశావా స్వామి పాలన చేశావా. శ్రీనివాస వెంకటేశ ఏగారారా, శ్రీనివాస వెంకటేశ ఏగారారా.
స్వామి రారా శ్రీనివాస రారా. తిరుమల భక్తుల మురాలకించి ఏగరారా. కలియుగవాసుడవైనావు నువ్వు ఏడో కొండలు ఎక్కావు. కలియుగవాసుడవైనావు నువ్వు ఏడో కొండలు ఎక్కావు. ఏడో కొండలు ఎక్కి నిలబడి కలియుగమంతా కాసి ఉన్నావా. ఏడో కొండలు ఎక్కి నిలబడి కలియుగమంతా కాసి ఉన్నావా. స్వామి రారా శ్రీనివాస రారా. తిరుమల భక్తుల మురాలకించి వేగరారా. ముడుపులెన్నో మోసుకొని దాన ధర్మము చేసుకుంటా. ముడుపులెన్నో మోసుకొని దాన ధర్మము చేసుకుంటా. ధర్మము చేసుకుంటా నూరు మెట్లు ఎక్కినాము. దాన ధర్మము చేసుకుంటా నూరు మెట్లు ఎక్కినాము. స్వామి రారా శ్రీనివాస రారా. తిరుమల భక్తుల మురాలకించి ఏగారా. కొండలు ఎక్కావు నీ అపురూప రూపము దాల్చావు. ఏడు కొండలు ఎక్కావు నీ అపురూప రూపము దాల్చావు. తిరిగే ఉండి కొచ్చి కాసులేసినాము. తిరిగే ఉండి కొచ్చి కాసులేసినాము. స్వామి రారా శ్రీనివాస రారా. తిరుమల భక్తుల మురాలకించి వేగరారా. తిరుమల భక్తుల మురాలకించి వేగరారా. తిరుమల భక్తుల మురాలకించి.